శ్రీకృష్ణ పరమాత్మ అర్జునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక శుభాలను కలిగించేది, మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీతా యజ్ఞాన్ని కొనసాగిద్దాం, తరిద్దాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో ప్రథమోధ్యాయం అర్జున విషాదయోగం. శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. భీష్ముడు శంఖారావం చేసిన తర్వాత కౌరవ సైన్యంలో మిగిలిన వారందరూ శంఖాలను, భేరులను, నగారాలను, తప్పెటలు, మృదంగాలు, గోముఖ వాద్యాలు మొదలైన వాటిని మ్రోగించారు. ఆ శబ్దాలతో దిక్కులన్నీ మారుమ్రోగాయి. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః. తర్వాత తెల్లని గుర్రాలతో కూడిన గొప్ప రథములో కూర్చుని ఉన్న కృష్ణార్జునులిద్దరూ తమ తమ దివ్య శంఖాలను పూరించారు. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనుంజయః పౌండ్రౌ దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః. ఓ ధృతరాష్ట్ర మహారాజా, శ్రీకృష్ణుడు పాంచజన్యము అనే శంఖాన్ని, అర్జునుడు దేవదత్తము అనే శంఖాన్ని పూరించారు. భయంకరమైన కార్యాలను చేసే భీముడు పౌండ్రం అనే శంఖాన్ని పూరించాడు. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. కుంతీదేవి కుమారుడైన ధర్మరాజు అనంతజయము అనే శంఖాన్ని, నకులుడు సుఘోషమనే శంఖాన్ని, సహదేవుడు మణిపుష్పకము అనే శంఖాన్ని పూరించారు. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః.
ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వసః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. గొప్ప ధనస్సు కలిగిన కాశీరాజు, మహారథుడైన శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరటుడు, అపజయం పొందని వాడైన సాత్యకి వారి వారి శంఖాలను పూరించారు. ద్రుపదుడు, ద్రౌపదీ కుమారులైన ఉపపాండవులు, గొప్ప భుజబలం కలిగిన అభిమన్యుడు వేరువేరుగా తమ శంఖాలను పూరించారు. సఘోషోధాత్ర రాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. పాండవ వీరుల శంఖాల ధ్వని భూమి ఆకాశాలను మారుమ్రోగిస్తూ దుర్యోధనుడు మొదలైన వారి యొక్క గుండెలను బ్రద్దలు చేసినవి. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ పాండవః. హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఆ తర్వాత యుద్ధరంగంలో ఆయుధాల ప్రయోగం ప్రారంభమవుతూ ఉండగా కపిధ్వజుడైన అర్జునుడు యుద్ధానికి సిద్ధంగా ఉన్న కౌరవులను చూసి ధనస్సు చేతితో పట్టుకొని శ్రీకృష్ణునితో, ఓ కృష్ణ, నా రథాన్ని ఇరు సైన్యాల మధ్య నిలుపు అని పలికాడు. యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. ఓ కృష్ణ, ఈ యుద్ధ ప్రారంభంలో నేను ఎవరెవరితో యుద్ధం చేయాలో అటువంటి యుద్ధాభిలాషులను ఎక్కడ నుండి నేను బాగా చూడగలనో రెండు సేనల మధ్య అక్కడ నా రథాన్ని నిలబెట్టు అని అర్జునుడు శ్రీకృష్ణునితో పలికెను. యోత్సమానానవేక్షేహం యతేత్ర సమాగతాః ధాత్రరాష్ట్రస్య దుర్బుద్ధే యుద్ధే ప్రియచికీర్షవః. దుష్టబుద్ధి గల దుర్యోధనునికి యుద్ధంలో ప్రియం చేయడానికి ఇక్కడికి చేరి ఉన్న ఈ యోధులందరినీ నేను చూస్తాను అని అర్జునుడు శ్రీకృష్ణునితో పలికారు. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి.
ఓ ధృతరాష్ట్ర మహారాజా, అర్జునుడు శ్రీకృష్ణుడితో ఈ విధంగా చెప్పగా శ్రీకృష్ణుడు ఉత్తమమైన ఆ రథాన్ని రెండు సైన్యాల మధ్యలో భీష్మద్రోణులకు మిగిలిన అందరి రాజులకు ఎదురుగా నిలిపి అర్జునుడితో, అర్జున, ఇక్కడ ఉన్న కౌరవులను చూడు అని చెప్పారు అని అక్కడ జరిగిన విషయాలను సంజయుడు ధృతరాష్ట్రుడితో వివరించారు. శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీమద్భగవద్గీత అర్జున విషాదయోగంలో మిగిలిన భాగాలను వినడానికి, భగవద్గీతలోని మిగిలిన అధ్యాయాలను వినడానికి, అలాగే తెలుగు సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణ అర్పణమస్తు.